హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చాలా విలువైన, చాలా ఆరోగ్యకరమైన ఒక ఐటెంని చూపించబోతున్నాను. ఇది మన తాతమ్మలు, బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు చేసి పెట్టిన అత్యద్భుతమైన ఆరోగ్యప్రదాయిని చిమ్మిలి ఉండ. దీన్ని చిమ్మిడి ఉండ అని కూడా అంటారు. పాతకాలం వాళ్ళకి దీని గురించి బాగా తెలుసు. కాకపోతే ఇక్కడ నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడున్న ఈ తరం అమ్మలకి ఎంతమందికి తెలుసు, ఎంతమంది వాళ్ళ పిల్లలపైన ఈ శ్రద్ధ చూపిస్తున్నారు. వయసు వచ్చిన పిల్లలకి దీన్ని రోజూ ఒకటి ఇస్తే వాళ్ళ ఆరోగ్యం ఎంత పదిలంగానో ఎంత భద్రంగా ఉంటుందో మీ అందరికీ తెలియడం కోసమే ఈ వంటను నేను తయారు చేసి చూపిస్తున్నాను. మీ పిల్లలకి రక్తహీనత కానీ అలాంటిది ఏమి దరిదాపుల్లోకి రాదు. అలాగే ఎముక పుష్టి పెరుగుతుంది, వాళ్ళ హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ కూడా తగ్గుతాయి. ఇలా ఈ ఒక్క చిమ్మిలితో ఎంత ప్రయోజనాలు ఉన్నాయో మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇప్పుడున్న తరం మాత్రం మీ పిల్లలకి దీన్ని అందించాలన్నదే నా తపన, నా తాపత్రయం. అందుకే దీన్ని నేను తయారు చేస్తున్నాను. ఇక్కడ నేను 200 గ్రాములు ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే 200 గ్రాములు తెల్ల నువ్వులు, దీనికి 300 గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. ఒక 3 యాలక్కాయలు అంతే. నువ్వుల్ని లో ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. కొంచెం ఇది వేడెక్కగానే ఈ నువ్వులు వేసుకుందాం. ఫ్లేమ్ని కొంచెం అడ్జస్ట్ చేశాను మీడియం వరకు. నువ్వులు ఏగినాయండి, చిట్పట్లాడుతున్నాయి, మంచి వాసన కూడా వస్తుంది. ఇక వీటిని తీసేసి చల్లార్చుకుందాం. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుందాం. ఇట్లా పొడి చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు కూడా చల్లారిపోయినాయండి, వీటిని కూడా పౌడర్ చేసుకుందాం.
అయిపోయింది. ఇట్లా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం కూడా మిక్సీ పట్టుకుందాం. ఎండు కొబ్బరి ముక్కలను కూడా మిక్సీ పట్టుకుని ఇట్లా పౌడర్ చేసుకుందాం. దీన్ని కొంచెం సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. మాడిపోకుండా వేయించుకోండి. కొబ్బరి పొడి బాగా వేగి మంచి వాసన వస్తుంది. ఇక దీన్ని తీసేసి చల్లార్చుకుందాం. ఈ యాలకులు గింజలను కూడా ఇట్లా నలగొట్టుకుని వేసేసుకుందాం. బాగా కలిసిపోవాలి మూడు. బాగా ఇట్లా పిసుకుతూ కలపండి. అప్పుడు ఈ బెల్లంలోని తేమ ఇదంతా కూడా వీటికి పట్టి మూడు ఒకదానికొకటి మిళితమై చాలా మంచి రుచి వస్తుంది. స్పూను నెయ్యి వేస్తున్నాను. చిమ్మిలి సైజు ఇలా ఉంటుంది. ఈ షేప్ రాకపోతే కనుక ఉండల్లాగా చేసేసుకోండి మీరు. మొత్తం అయినాక చూపిస్తాను. వెనకటి కాలం నుంచి కూడా పుష్పావతి అయిన పిల్లలకి ఈ చిమ్మిలి ఉండలు పెట్టడం అనేది ఆనవాయితీ అండి. పెద్దవాళ్ళు ఇవి పెట్టారంటే దీని వెనక ఎన్నో ప్రయోజనాలు ఉండబట్టి వాళ్ళు దీన్ని ఆచారంగా మార్చారు. దీంట్లో ఇది పెట్టడం వల్ల ఆడపిల్లలకి ఎంత వెన్నుదన్నుగా ఉంటుందో ఇది చెప్పాల్సిన పని లేదు. ఈ తరం వాళ్ళందరూ మాత్రం దీన్ని తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఆడపిల్లలకు ఒక రక్షణగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను. మామూలుగా కూడా నెలసరి వచ్చినప్పుడల్లా ప్రతి నెల కూడా ఇవి చేసి పెట్టండి పిల్లలకి. వాళ్ళకి మామూలుగా వచ్చే సమస్యల నుంచి కూడా వాళ్ళు కడుపులో నొప్పి, పీసీఓడీలు అలాంటివి ఏమీ రాకుండా హాయిగా ఉంటారు. మామూలుగా పెద్దవాళ్ళు కూడా ఇవి రోజు తినొచ్చు. ఇవి తినడం వల్ల వాళ్ళ ఎముక పుష్టి కూడా పెరుగుతుంది. ఎంతో రుచికరమైన చిమ్మిలి ఉండ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు please subscribe my channel. Thank you అండి.